Praise lord. ఈరోజు బైబిల్ ప్రసంగము భర్త విధులు. మొట్టమొదటిగా భార్యను సంరక్షించాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదవ వచనం. రెండవదిగా భార్యకు శిరస్సుగా ఉండాలి. ఆదికాండము రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. మూడవదిగా భార్యను ప్రశ్నించాలి. సామెతలు ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. నాలుగవదిగా భార్య కొరకు అర్పించుకోవాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. ఐదవది భార్యను సంతోషపెట్టాలి. సామెతలు ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ఆరవది భార్యను గౌరవించాలి. ఒకటవ పేతురు మూడవ అధ్యాయము ఏడవ వచనము. ఏడవది భార్య ప్రేమలో పరవశించాలి. సామెతలు ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఎనిమిదవది మృదువుగా మాట్లాడాలి. పరమగీతములు రెండవ అధ్యాయము పది నుంచి పద్నాలుగు వచనాల వరకు. తొమ్మిదవది మంచి పాలకుడుగా ఉండాలి. ఆదికాండము నాలుగో అధ్యాయము పదహారవ వచనము. పదవది భార్యకు నేర్పించాలి. ఒకటవ కొరింథీ పద్నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగు నుంచి ముప్పై ఐదవ వచనం. పదకొండవదిగా భార్య వలన విశ్వాసఘాతకులుగా మారకూడదు. మలాకి రెండో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనం. పన్నెండవదిగా భార్యతో ఏక శరీరం అవ్వాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. ఇక ఆఖరిగా పదమూడవది భార్య కొరకు ప్రార్థన చేయాలి. లూకా సువార్త ఒకటో అధ్యాయము పదమూడవ వచనం.